దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు.
దేవుడు ఓ వీటన్నిటి మధ్యలో, ఆ ప్రతికూలమైన పరిస్థితులన్నిటి మధ్యలో కీర్తనకారుడు ముగించేటప్పుడు ఒక మాట రాస్తున్నాడు. దేవుడు నా ప్రార్థనను, చెప్పాలి చెప్పాలి, ఏం చేయలేదు?
త్రోసివేయ.
ఓ, నీ అప్లికేషన్ ఇంకా ఉంది ఆయన టేబుల్ మీద. పడేలా, చింపేలా, డస్ట్బిన్లో వేసేలా. It is still on his table. ఆయన నా ప్రార్థన త్రోసివేయలేదు. He did not reject my prayer. త్రోసివేయలేదు. నాకు ఈ మాట చాలా నా హృదయాన్ని ఇంపాక్ట్ చేసిన మాట. ఆయన త్రోసివేయలేదు. చదువుదాం, మళ్ళీ చదువుదాం వచనం.
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు,
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు.
నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు.
హల్లెలూయా. అందుకే ఉదయం మనం ఆయన ఆరాధించడానికి ఈ స్థలంకి వచ్చాం. ఆయన ప్రార్థన త్రోసివేయలేదు, ఆయన కృపను మన ఎదురు నుంచి తొలగించలేదు. అందుకే సజీవంగా ఉన్నాం. హల్లెలూయా. ఆయన ప్రార్థన త్రోసివేయలేదు. అది మాత్రమే కాదు, ఆయన నిన్ను కూడా త్రోసివేయడు. నాట్ నీ ప్రార్థన మాత్రమే కాదు, ఆయన నిన్ను కూడా త్రోసివేయడు. యోహాను సువార్త 6వ అధ్యాయం చూడండి, జాన్ చాప్టర్ 6:38. ఆయన త్రోసివేయడు. ఓ, ఈ నా హృదయం ఆనందంతో నిండిపోయింది ఈ మాట చదివినప్పుడు. ఆయన త్రోసివేయడు. అందరు నాతో పాటు చెప్పండి, ఆయన నా ప్రార్థన త్రోసివేయలేదు. 6:38 చేద్దాం.
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరినూ
తండ్రి నాకు అనుగ్రహించిన వారు అందరూ నా యొద్దకు వస్తారు,
నా యొద్దకు వత్తురు. నా యొద్దకు వచ్చువానిని
నా యొద్దకు వచ్చువానిని
నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను.
నేను త్రోసివేయను. ఆయన మనల్ని త్రోసివేయడు. ఆయన త్రోసివేయడు. ఆయన మన ప్రార్థనలు త్రోసివేయడు. ఈరోజు ఆయన సన్నిధికి తండ్రి మనల్ని తీసుకొని వస్తేనే వచ్చాం. నా యొద్దకు వచ్చు వారిని నేనేమాత్రమును బయటికి త్రోసివేయను. కయీను ఏమంటాడో తెలుసా? ప్రభా, నా దోష శిక్ష భరించలేనిది. ఎందుకు? ఆయన దేవుని సన్నిధిలో నుంచి త్రోసివేయబడ్డాడు. కానీ మనము దేవుని నుంచి త్రోసివేయబడము. హల్లెలూయా, హల్లెలూయా. నీవు త్రోసివేయబడలేదు, నీ ప్రార్థన త్రోసివేయబడలేదు. నేను మూడోది చెప్పి ముగిచ్చేస్తాను. మన ప్రభుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. 51వ కీర్తన 51.
11 చదవండి, 11.
నీ సన్నిధిలో నుండి
నీ సన్నిధిలో నుండి, ఓ ఆయన సన్నిధిని మనకి దూరం చేయాల, సన్నిధిని త్రోసివేయాల.
నన్ను త్రోసివేయకము.
హల్లెలూయా. మోషేకున్నది ఒకటే ఒక డిజైర్. నీకేం కావాలి మోషే? ప్రభా నీ సన్నిధి చాలు ప్రభా, I want your presence.
నీ సన్నిధి
దావీదుతో అంటున్నాడు, నా సన్నిధిలో నుంచి నిన్ను త్రోసివేయను, నీ ప్రార్థన నేను త్రోసివేయను.
త్రోసివేయ.
ఎందుకు త్రోసివేయడు? ఎందుకు త్రోసేయడు? ఒకరోజు దైవజనుడైన శామ్యూల్ యెషై ఇంటికి వెళ్ళాడు. దేవుడు అతనితో మాట్లాడాడు. Go to the house of Jesse, నీ కొమ్మును నింపుకొని తైలముతో నింపుకొని యెషై ఇంటికి వెళ్ళు అన్నాడు. నేను చూపించే వాడిని నేను రాజుగా అభిషేకించాలి అన్నాడు. యెషై ఇంటికి పరుగున వెళ్ళాడు. వెళ్ళి యెషైని పిలిపించాడు. నీ కుమారులు ఎక్కడా? ఒకరినొకరు లైన్లో నుంచోబెట్టు అన్నాడు. మొదటి కుమారుడు ముందు నిలబడ్డాడు. నిలబడితే ఆ కుమారుని చూసి శామ్యూల్కి ఎక్కడ లేని ఆనందం వచ్చింది. తైలపు కొమ్మును తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు అతన్ని అభిషేకించాలని. అతని మీద తైలం పోసి అతను రాజుగా చేసేద్దామని వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళేటప్పటికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడో తెలుసా? చదువుదాం మాట. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం చదవండి.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను,
అయితే యెహోవా శామ్యూల్తో ఇట్లాగా సెలవిచ్చెను,
అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకము.
ఎలియాబు రూపమును ఎలియాబు యొక్క ఎత్తును లక్ష్య పెట్టకుము.
మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు.
యెహోవా లక్ష్య పెట్టడు.
నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
ఏం చేశాడు? నేను అతన్ని త్రోసేసాను. I have rejected him. నాకు ఒకటి అర్థం కాలేదు, ఇతను కాదు అని అంటే అయిపోయేది కదా. యెషై పెద్ద కుమారుని అంత అవమానించాలా? అందరి ముందు నిలబెట్టి ఈ మాటలు యెషై పెద్ద కుమారుడు ఎలియాబుకి చెప్తా ఉంటే ఎంత అవమానం ఉండి ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంట్లో ఒక 10 మంది పిల్లలు ఉన్నారు అనుకుందాం. పిల్లలందరిలో ఒక్కడిని నించోబెట్టి ఈ మాటలన్నీ చెప్తా ఉంటే వాడు ఎంత కృంగిపోతాడు. ఆ పెద్దోడిని నిలబెట్టి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఆ రోజున ఎలియాబు యొక్క ఫీలింగ్ ఎట్లా ఉండి ఉంటుంది? ఎలియాబు ఎంత కృంగిపోయి ఉంటాడు. అయ్యో, ఈ దైవజనుడు ఒక్క మాట నేను కాదు అని చెప్తే బాగుండేది కదా.
ఆ మాటలు చూసారా ఎట్లా ఉన్నాయో? అతని రూపమును అతని ఎత్తును నేను లక్ష్య పెట్టట్లేదు, అతని కలర్ను నేను లక్ష్య పెట్టట్లేదు, నేను అతన్ని త్రోసివేశాను. నాకు మాట చదువుతా అంటే దేవుడు, నేను నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. నేను ఆ పై రూపమును చూడట్లేదు, అతని రూపమును నేను చూడట్లేదు. I'm not looking at his face. దేవుడు పై రూపం చూసేవాడు కాదు, కరెక్టే. ఆయన హృదయమును చూసేవాడు, కరెక్టే. అంతరంగమును చూసేవాడు, కరెక్టే. కానీ అదే దావీదు వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాయించాడో తెలుసా? అతడు, చదువుదాం అన్నమాట, 12 చదవండి.
2. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు కలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను.
అతడు మరి పై రూపంను చూడని వాడు ఎన్ని ఎందుకు రాస్తున్నాడు? ఇతడు ఫెయిర్గా ఉన్నాడు, చక్కని వాడు, కళ్ళు భలే ఉన్నాయి. చూసారా? పై రూపం లక్ష్య పెట్టని వాడు ఎన్ని ఎందుకు రాశాడు? మరి దేవుడు తన మాటను డిఫరెంట్గా చూస్తున్నాడా ఏంటి? కాదు కదా. దాని అర్థం ఏంటో తెలుసా? ఎలియాబును ఆయన త్రోసివేశాడు. నేను దాని లోతైన అర్థం చెప్పి మనం ప్రభుని ఆరాధన చేద్దాం. ఎందుకు ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మన ఆరాధన పగిలిన హృదయంలోంచి వస్తే దేవునికి ఇష్టమైన ఆరాధనగా మారిపోద్ది. నా హృదయం ఇక్కడ పగిలిపోయింది. ఎలియాబును చూసి ఆయన త్రోసివేశాడు. ఎలియాబు ఇంట్లో పెద్ద కుమారుడు. దేవుడు మనల్ని ఎందుకు త్రోసివేయడు తెలుసా? ఆయన ఎందుకు మనల్ని త్రోసివేయడు? ఎందుకు అంటే ఆయన ఒకరోజు యేసయ్యను సిలువ మీద త్రోసేశాడు. ఎలియాబు వంటి పెద్ద కుమారుడైన ఎలియాబును అందరి ఎదుట అవమానమునకు అప్పగించేశాడు, త్రోసివేశాడు. ఆయన సిలువలో కేక వేస్తున్నాడు. ఏమని అంటున్నాడు? ఆ పెద్ద కుమారుడైన యేసయ్య, నా దేవా నా దేవా, నా చెయ్యి నీవేలా నా అంటే దాని అర్థం ఇంగ్లీష్లో భలే ఉంటుంది, why have you rejected me, rejected, forsaken me. అంటే దేవుడు ఏం చేశాడంటే యేసయ్య చేయిస్తా ఉంటే అక్కడ ఆ రోజున సిలువలో ఇట్లా త్రోసేసాడు, ఎలియాబును త్రోసివేసినట్లుగా. ఎందుకు ఎలియాబును త్రోసేసాడు? ఎందుకంటే చిన్నోడి మీదకి అభిషేకం రావాలని, చిన్నోడి మీదకి ఆ రాజరికము, ఆ తైలము రావాలని. పాత పాటలు మీకు గుర్తులేవు, కానీ పాత పాట ఒకటి ఉండేది, యెహోవా మన తండ్రి కాడా, యేసుడు మన అన్న. ఓ అన్నను ఎందుకు త్రోసేసాడో తెలుసా? నీవు ఇంకెప్పుడు జీవితంలో త్రోసి వేయబడకుండా ఉండటానికి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే 66 కీర్తన చివరి వచనం ఏమని అంటున్నాడు చూద్దాం.
దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు.
దేవుడు ఆయన ప్రార్థనను త్రోసివేయడు, ఆయన మనల్ని కూడా త్రోసివేయడు.
త్రోసివేయడు.
ఆయన సిలువలో మన చేయిని పట్టుకున్నాడు, మనల్ని ఇంకా ఎన్నడూ త్రోసివేయడు. యేసయ్య మొరపెడుతున్నాడు, తండ్రి. ఎలియాబు ఆ రోజు ఎంత ఏడ్చుంటాడో, యేసయ్య సిలువ మీద ఎంత ఏడ్చాడో, ఆయన మౌనముగా ఉండెను. యేసయ్య భయంకరంగా ఏడ్చుంటాడు. అందరూ విడిచిపెట్టారు, తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టేశాడు. ఈరోజు గొప్ప ఆదరణకరమైన విషయం ఏంటో తెలుసా? నువ్వు నిప్పు గుండా వెళ్ళినా, ఆ కీర్తనలో అంటున్నాడు, నీవు నీళ్ల గుండా వెళ్ళినా, నీవు బందీ గృహము గుండా వెళ్ళినా, నీవు సముద్రము గుండా వెళ్ళినా, ఆయన నిన్ను, చెప్పాలి చెప్పాలి, ఆయన నిన్ను త్రోసివేయడు. ఆయన నన్ను త్రోసివేయడు. ఆ త్రోసివేయని దేవునికి మన హృదయంలో నుంచి మనం ఆయన ఆరాధన చేద్దామా? Shall we worship him?